దోషహారియై సర్వభూపాలు.
మేరుపుత్ర గిరీశ శ్రీ వెంకటేశాయ నమః శ్రీ వెంకటేశాయ కుమారాధారక స్కందాభిష్ట ప్రదాత శ్రీ వెంకటేశాయ జాగ్రత్త పోత్రినే నమః. శ్రీ వెంకటేశ సింహాద్రినివాసాయ శ్రీ వెంకటేశాయ సద్భక్త నీలకంఠాక్ష నృసింహాయ శ్రీ వెంకటేశాయ కుదాచకృష్ణేన
మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో.
ఇది ఊగిపోతుంది అన్న, స్టాండ్ ఊగిపోతుంది. అదే
తమ సమమతినని నీవే చాటుకో, సమమతినని నీవే చాటుకో, రమదని నేరములవరి తమ రావణాదులైన రాక్షస సమితిలో, రావణ రాక్షస సమితిలో నీవే దేవలైరి భావింపన తురలు పగ నీకు మేల హితులై హితులై సమమను నేరములవరి సమమతి
లైట్ తీయించేస్తా, లైట్ తీయించి చేస్తుంది, దీపం వెలిగిస్తుంది, లైటింగ్ అది న్యాచురల్
సకల జంతు
కవర్ చేసుకుంటా. సౌండ్ పెట్టింది, పాట సౌండ్ పెట్టింది. స్వామివారి యొక్క ఆరాధన అనంతరం హారతి, స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను ఇవ్వడం.
కొందరి పాపాత్ముల విధుల చేసితివి రములవరి సమమతినని
ఈ రోజున సనాతన ధర్మ పరిరక్షణార్థం లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా హిందూ ధర్మాన్ని పరిరక్షణ చేసుకోవడం కోసం హైందవ ధర్మాన్ని అనుసరిస్తూ ఈ రోజున తిరుమలలో జరిగినటువంటి లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ గురించి, అంటే దేవాది దేవుడైనటువంటి ఆ శ్రీనివాసుడి సన్నిధిలోనే స్వామికే పెట్టేటువంటి ప్రసాదంలోనే ఇటువంటి అపరాధం జరగడం, దాన్ని ఎవరూ కూడా ప్రశ్నించకపోవడం, మొట్టమొదటిసారిగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దానిని గురించి వివరణ తీసుకుని మొట్టమొదటిసారిగా ఆయన ప్రశ్నించి సనాతన ధర్మాన్ని ఈ రోజున, సనాతన ధర్మం అంటే ఏదో చెప్పుకునేటువంటి మాట కాదు, హైందవ ధర్మానికి పట్టు కొమ్మలుగా సనాతన ధర్మాన్ని స్వీకరించాలని, ఆ ధర్మంలో జరిగినటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా చూపిస్తూ ఆయన ప్రారంభించే దీక్షని ఈ అపరాధ దీక్ష అనేటువంటి దీక్షను ప్రారంభించడం జరిగింది. ఆయన దీక్షను స్వీకరించిన తదుపరి తిరుమలలో స్వామివారికి మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని కూడా నిర్వహణ చేయడం మనం చూసాం. మరి అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు స్వామివారికి చేసినటువంటి అపరాధం గురించి జనులందరికీ కూడా తెలియజేసేటువంటి విధంగా చేపట్టినటువంటి దీక్షని వారి యొక్క నాయకులు కూడా ఆచరిస్తే ఇంకొంతమందికి ముందుకు వచ్చి ధర్మం గురించి తెలుసుకుని ధర్మాన్ని ఆచరించి వారు కూడా ముందుకు వస్తారనేటువంటి గొప్ప సంకల్పంతో, హైందవ ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున మన ఏలూరు పట్టణంలో నారాశేషు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీనివాసుడికి ఏడు రోజులు జరిగేటువంటి వైభవోత్సవ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నారు. మొదటి రోజున దీక్షను స్వీకరించి, రెండో రోజున స్వామివారికి పంచామృతాలతో అభిషేకించి, మూడో రోజున నిన్నటి రోజున స్వామివారి యొక్క మూలమంత్ర హోమ కార్యక్రమాన్ని, మరి అదేవిధంగా శ్రీనివాస వైభవ కళ్యాణాన్ని ఈరోజు జనులందరూ కూడా చూసేటువంటి విధంగా, తానొక్కడే కాదు జనులందరూ కూడా సమానమే, జనులందరినీ కూడా హైందవ ధర్మంలో పరిరక్షిస్తూ వారిని హైందవ ధర్మంలో పాల్గొనేటువంటి విధంగా చేయాలనేటువంటి ఆకాంక్షతో సహస్ర దీపాలంకార సేవ కార్యక్రమాన్ని నిర్వహణ చేసి ఉన్నారు. రేపటి రోజున మనం తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారికి చేసే కైంకర్యాలు ఉంటాయో ఆ కైంకర్యాలలో భాగంగా రేపటి రోజున స్వామివారికి నామ మంత్ర జప కార్యక్రమాన్ని ఉదయం, సాయంత్రం స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమాన్ని ఊరేగింపుగా ఈ యొక్క పట్టణంలో స్వామివారిని ఊరేగించేటువంటి కార్యక్రమం, తదుపరి రోజున స్వామివారి యొక్క నామ సంకీర్తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున సనాతన ధర్మం కోసం, హైందవ ధర్మాన్ని పరిరక్షణ చేసుకోవడం కోసం, లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా సుభిక్షంగా ఉండడం కోసం, హైందవ సంస్కృతిని కాపాడడం కోసం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షని వీరు కూడా అనుసరిస్తూ నారాశేషు గారు కూడా ఆయన చేపట్టినటువంటి దీక్షను కూడా ఏడు రోజులుగా మేనిఫెస్టోలో నాలుగు రోజుల దీక్షను ప్ర- ప్రకటిస్తే ఇక్కడ నారాశేషు గారి ఆధ్వర్యంలో స్వామివారికి ఏడు కొండల వాడికి ఏడు రోజుల దీక్షను చేయాలి అనేటువంటి సంకల్పాన్ని చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసం చేస్తున్నారు. కాబట్టి యావన్ మంది హిందువులు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రశ్నించాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా దేన్ని ప్రశ్నించాలి అంటే హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఓం నమో వెంకటేశాయ. జై గోవింద, జై జై గోవింద.